జయ గురుదత్త. నకామపి నిరర్థాం హి జాతిం సృజతి పద్మభూః జాతిద్వేష్టా తతో యస్తు దైవద్వేష్టైవ సధ్రువం. మానవ జాతిలో ప్రతి వ్యక్తికి అనేక జాతుల్ని కల్పించుకుని దాంట్లో తనని ఒక జాతికి అనుబంధంగా ఆలోచించడం ఒక దురలవాట్లలో ఒకటి. మానవ జాతి మొత్తాన్ని ఒక జాతిగా ఆలోచించడు, దాన్ని చీల్చేందుకు ప్రయత్నం చేస్తాడు. అంటే ఏమిటి, ఒకే వర్ణంలో ఒకే శాఖలో మళ్ళీ ఇంటి పేరుని బట్టి చీల్చేసుకుంటున్నారు సమయానుకూలంగా. గర్వించడానికి ఇదే ఆధారమైంది, నిందించడానికి ఇదే ఆధారమైంది. ఇలా జాతి ద్వేషము, ఒక జాతి ఎందుండేటువంటి అనురాగము, ఈ రెండు వస్తున్నాయి. వీటిల్లో జాతి అనురాగం కంటే జాతి ద్వేషం చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే జాతి అనురాగం జాతి అనురాగంగానే ఉంటే ఒకరికొకరు సహాయం చేసుకుని ఉండేవాళ్ళేమో. కానీ ఈ జాతి అనురాగం ఏం చేస్తుందంటే ఇతర జాతుల మీద ద్వేషంగా కూడా పరిణమిస్తుంది. ఎవడో ఒకడు నీకు అపకారం చేస్తాడు. అపకారం చేసిన వాడితో మనం ఎలా రకంగా డీల్ చేసుకోవాలి, వాడికి ఒకవేళ ప్రతీకారం తీసుకోవాల్సి ఉంటే వాడి మీద ఎలా ప్రతీకారం తీసుకోవాలి అని అలా ఆలోచించడు. తనకు అపకారం చేసిన వాడు ఒకానొక జాతికి చెందినవాడని, ఆ జాతి అంతా కూడా దుర్మార్గపు జాతి అని, కనుక ఆ జాతి మొత్తానికి ఏదైనా అపకారం చేద్దామని అక్కడ దాకా వెళ్ళిపోతాడు. ఇది ఇవాళ కొత్తగా కలికాలంలో వచ్చిన ప్రవృత్తి కాదు. కృతయుగంలోనే ఆనాడే వశిష్ఠ మహర్షి యొక్క కొడుకుని శక్తి అనేటువంటి మహర్షిని ఒక బ్రహ్మరాక్షసుడు మింగేశాడు. ఆ మింగేసే సమయానికి ఆయన భార్య గర్భవతి. ఆయన చచ్చిపోయిన తర్వాత, శక్తి మహర్షి గారు చచ్చిపోయిన తర్వాత పుట్టాడు పరాశరుడు అనేటువంటి కొడుకు. ఆ పిల్లవాడు 5 సంవత్సరాలు వచ్చేప్పటికే ఆ దివ్యమైనటువంటి తపశ్శక్తి సంపన్నుడైపోయాడు. వాడు 7-8 ఏళ్ళు వచ్చేటప్పటికి తన తండ్రిని ఎవరో బ్రహ్మరాక్షసుడు మింగేశాడు అని తెలిసింది. నిజానికి మింగేసిన బ్రహ్మరాక్షసు ఎవరు? వాడు స్వయంగా బ్రహ్మరాక్షసు కాదు. తన తాతగారైనటువంటి వశిష్ఠ మహర్షి గారు ఒక పొరపాటు వల్ల పెట్టిన శాపం వల్ల బ్రహ్మరాక్షసుడయ్యాడు. ఆ బ్రహ్మరాక్షసత్వ ప్రభావం చేత వాడేమన్నా వశిష్ఠ మహర్షి గారి కొడుకునే మింగేశాడు. ఈ కథ అంతా కుర్రాడు తెలియదు, బ్రహ్మరాక్షసుడు ఒకడు మింగేశాడు అని. కనుక బ్రహ్మరాక్షస జాతి అనేది చాలా తప్పుడు జాతి, దాన్ని మొత్తం సంహారం చేస్తాను అని సంకల్పించి ఒక రాక్షస యాగం అని ఒకటి తయారు చేశాడు ఆయన ఆ కుర్ర వయసులోనే. అప్పుడు వాలఖిల్య మహర్షిని తీసుకొచ్చి ఆయనకి హితబోధ చేయించాడు వశిష్ఠ మహర్షి గారు. వాళ్ళు ఏం చెప్పారంటే, నాయన, రాక్షస జాతి అనేది ఉండనే ఉండకూడదు అని అంటున్నావు కదా, లేదనుకో అప్పుడేమవుతుంది? లేదంటే అంత హాయిగా ఉంటుంది కదా అనుకుంటావు నువ్వు, కానీ అంత హాయిగా ఉండదు. ఈ జాతి అనేది ఒకటి అవసరం. ఈ రాక్షసులు అనేటువంటి జాతి కూడా ఒకటి అవసరం. పొలాల్లో మనం ఏవైతే ఎలుకలు మొదలైన ఉన్నాయనుకుంటున్నామో ఆ ఎలుకలు మితిమీరితే ప్రమాదమే, కానీ ఎలుకలు ఉంటే ఏం చేస్తాయి? పురుగుల్ని తినేస్తాయి. కనుక పంటకి రక్షించేందుకు పనికొస్తాయి. అలాగే అడవుల్లో ఉండే పులులు మానవ జాతి యొక్క వృద్ధికి సహకారం చేస్తాయని వాళ్ళ విజ్ఞాన శాస్త్రం వాళ్ళు కనిపెడుతున్నారు. పుల్లు కనుక పూర్తిగా పోతే మానవ జాతి మనుగడ కూడా ప్రమాదం వస్తుంది అని ఇవాళ నిర్ణయం చేశారు. ఎలా తెలుసుకుంటాం మనది? మామూలుగా తెలుసుకోలేము, తీవ్రమైన పరిశోధనలు చేస్తేనే తెలుసుకుంటాం. ఇటువంటి విషయాలను మహర్షుల ముందర తెలుసుకుని రాక్షస జాతి కూడా ఉండాలయ్యా. రాక్షస జాతి కనుక లేకపోయినట్లయితే మానవ జాతికి మనుగడే లేకుండా పోతుంది. అదెట్లాగా? రాక్షస జాతి అనేది ఒకటి ఉంటేనే వాళ్ళ మీద పోటీ కోసం దేవతలంతా కూడా ఎప్పుడు సన్నద్ధంగా ఉంటారు. ఆ పోటీ స్వభావం చేత మానవులు తన్ని కొంచెం కొంచెం ప్రార్థన చేసినా సరే, కొంచెం పూజ చేసినా సరే వాళ్ళు వెంటనే వరం ఇచ్చేస్తారు. ఆ రాక్షసులే లేకపోతే వాళ్ళకి వరాలు ఇవ్వాల్సిన తొందర ఉండదు, నిదానంగా చూసుకుందాంలే. ఇవాళ దేవతలు ప్రార్థించగానే వరం ఇవ్వకపోయినట్టయితే వాడు రాక్షసుడి దగ్గర వెళ్ళిపోతాడేమో అని అనుమానంతో దేవతలు కొంచెం త్వరగా వరాలు ఇచ్చేస్తున్నారు. ఆ రకంగా మానవ జాతికి ఉపకారం జరుగుతోంది. కనుక రాక్షస జాతి కూడా ఉండాలయ్యా. నువ్వు జాతిని ద్వేషించద్దు, అవసరమైతే వ్యక్తిని ద్వేషించు, వ్యక్తిని కూడా ద్వేషించకు. వ్యక్తిలో ఉండేటువంటి దుర్గుణం ఏదైతే ఉందో దాన్ని ద్వేషించు. ద్వేషించడం కాదు, దాన్ని సంస్కరించు. సంస్కరించడమే కాదు, అది నీలో ప్రవేశించకుండా చూసుకో అని ఈ సూక్తి ద్వారా మనకి స్వామీజీ హెచ్చరిస్తున్నారు. ఇటువంటి సద్బుద్ధి మనకు కలుగ్గాక. జయ గురుదత్త.